నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. మొదటగా మేషరాశి. నూతన వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. సంఘంలో ప్రముఖుల ఆదరణ పెరుగుతుంది. విలువైన వస్తు వస్త్రలాభాలు అందుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. మిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇంటా బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో ఊహించని సమస్యలు ఎదురవుతాయి. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి సన్నిహితులతో విభేదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. ఆరోగ్యపరంగా చికాకులు తప్పవు. చేపట్టిన పనులలో శ్రమాధిక్యత కలుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో సమస్యలు తప్పవు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి బంధుమిత్రులతో సఖ్యత కలుగుతుంది. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట అందరిలోనూ గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు ఆశించిన రీతిలో రాణిస్తాయి. ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం పొందుతారు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి చేపట్టిన వ్యవహారాలలో అవాంతరాలు కలుగుతాయి. నూతన రుణయత్నాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణాల వలన మార్గ అవరోధాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు కలుగుతాయి. వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో సమస్యలు తొలగుతాయి. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి చేపట్టిన పనుల్లో అవాంతరాలు కలుగుతాయి. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయాలి. కుటుంబ సభ్యులతో వివాదాలు చికాకు పరుస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వ్యాపార ఉద్యోగాలలో ఇబ్బందులు తప్పవు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో ఒత్తిళ్లు తొలగుతాయి. తదుపరి రాశి ధనస్సు రాశి.
ధనస్సు రాశి వారికి దీర్ఘకాలిక వివాదాలు తీరి ఊరట చెందుతారు. విద్యార్థులకు నూతన విద్యావకాశాలు లభిస్తాయి. సంఘంలో పేరు కలిగిన వారితో పరిచయాలు పెరుగుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని కీలక విషయాలు చర్చిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఉంటాయి. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి చేపట్టిన వ్యవహారాలలో చికాకులు తొలగుతాయి. ధనపరంగా ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులతో స్వల్ప విభేదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. దైవ చింతన పెరుగుతుంది. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి మిత్రులతో మాట పట్టింపులు తప్పవు. ఆర్థిక ఇబ్బందులు చికాకు పరుస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. చేపట్టిన పనులు మందగిస్తాయి. వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం కనిపించదు. ఉద్యోగాలలో అధికారుల నుండి సమస్యలు తప్పవు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలవుతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వాహనయోగం ఉంది. ఉద్యోగ యత్నాలు సజావుగా సాగుతాయి. వ్యాపారాలలో ఆశించిన రీతిలో లాభాలు అందుకుంటారు. ఉద్యోగమున జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. ఇవి ఇవాల్టి రాశి ఫలితాలు. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.